రాయదుర్గం నియోజకవర్గంలోని వైసీపీ పార్టీ నుండి ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు ఎవరూ ఇతర పార్టీల్లోకి వెళ్లలేదని, అందరూ వైసీపీలోనే ఉన్నారని APIIC చైర్మన్ మెట్టు గోవిందరెడ్డి అన్నారు. గురువారం ఉదయం 11:30 గంటల సమయంలో ఆయన విలేకరుల సమావేశంలో ఆయన నివాసంలో మాట్లాడారు. అందరికీ పార్టీనే సుప్రీం అని, పార్టీ నిర్ణయానికి కట్టుబడి అందరూ ఉండాల్సి ఉంటుందని ఆయన తెలియజేశారు. పార్టీ అభ్యర్థిగా తన పేరు ఖరారు కావాల్సి ఉందని, అయితే నిన్నటి రోజు అనివార్య కారణాల వల్ల వాయిదా పడిందని, తప్పకుండా తాను రాయదుర్గం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తానని విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో మున్సిపల్ చైర్పర్సన్ పొరాలు శిల్ప, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు రాళ్ల తిమ్మారెడ్డి, వైసీపీ కనేకల్లు మండల అధ్యక్షుడు ఆలూరు చిక్కన్న, రాయదుర్గం పట్టణ అధ్యక్షుడు అరవా శివప్ప, పలువురు కౌన్సిలర్లు, మార్కెట్ యార్డ్ మాజీ చైర్పర్సన్ ఉషారాణి తదితరులు పాల్గొన్నారు.
నాకు రాయదుర్గం ఎమ్మెల్యే క్యాండిడేట్గా వస్తారని ఒక నమ్మకం ఉంది. ఈరోజు నిన్న డిక్లేర్ కావాల్సింది, ఈరోజు డిక్లేర్ అయితే మనం క్యాండిడేట్గా ఉంటుందంటే అది ఒకటి. రెండోది ఏమంటే నిన్ననే కొంతమంది అంతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఏమో నిస్సాయసులు ఉండరు, ఎక్కడ పోలే ఏమైతే కన్ఫ్యూజన్లు ఉండరని ఒక మూమెంట్ తెచ్చారు కాబట్టి అటువంటిది ఏమీ లేదు. ఈరోజు మొత్తం అంతా అందరూ బయట పోతే జెడ్పీటీసీలు అందరూ మన దగ్గర ఉన్నారు, ఎంపీటీసీలు మన దగ్గర ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు, ఆల్ కన్వీనర్స్ కూడా అందరూ కూడా మన పార్టీలో ఉంటారు. ఎవరు కూడా ఒక్కరు కూడా బయటికి పోలేదు. ఈరోజు అనౌన్స్ అంటే దాని కథ వేరే ఉంటుంది. దాని గురించి బట్టి మేము చెప్పేది ఒకటే, పార్టీ రాజకీయాల్లో వచ్చి పార్టీ వ్యవస్థ ఇంపార్టెంట్ కానీ వ్యక్తి ఇంపార్టెంట్ కాదు. ఎన్నో మంది ఎంతోమంది ఎమ్మెల్యేలు వస్తుంటారు పోతుంటారు, అటువంటిది సాధారణ ప్రక్రియ. రాజకీయాలు అయిన తర్వాత ఎలక్షన్ జరుగుతాయి, వాళ్ళ సర్వేలు ఉంటాయి, వాళ్ళకి అధికార పార్టీకి వాళ్ళ యొక్క స్ట్రాటజీ ఉంటుంది. ఎవరు ఇస్తే గెలుస్తారు, ఎవరు ఇస్తే మన అధికారంలో రావాలి. ఎవరికి రాజకీయం అంటేనే మేము ఎట్లా అధికారంలో రావాలా, ఎట్లా మనం సీఎం కావాలా, అదే ఉంటుంది, ఆ స్ట్రాటజీ ఉంటుంది. ఆ స్ట్రాటజీ ప్రకారం మార్పులు చేర్పులు సాధారణది. అంతేకాని ఇన్ని రోజులు పార్టీలో పనిచేసిన తర్వాత కూడా మీరు కూడా తెలుసు నీకు, తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉంటే నేను ఎమ్మెల్సీగా ఉన్నా కూడా కాళేశ్వరం ఇచ్చిన కూడా ఎక్కడ ఒక డిస్టర్బ్ చేయకుండా ఎంత స్వాగతించి 18 రోజులు ఆయన్ని ఎమ్మెల్యే చేసిన 18 రోజులు అంటే పార్టీనే శిరోధారం, దానికి సెకండ్ థాట్ ఉండదు. కాబట్టి మా కార్యకర్తలు మున్సిపల్ చైర్మన్, కన్వీనర్లు, వైస్ ప్రెసిడెంటు, సర్పంచ్, వీళ్ళు councillor plus town MR ZPTC, ex chairman, councillor, ఆమె కౌన్సిలరు, అంటే అది ఒకటి. ఇది ఇంకోటి ఏమంటే మన కూడా సామాజిక న్యాయం కూడా మా పార్టీలోనే ఉంది. ఎందుకంటే అన్నింటిలో పార్టీ కంటే కొంతమంది అంటుంటారప్ప తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ పార్టీ అంటేనే ఏమంటారంటే ఇదేమో ఎవరిదో పార్టీ, అట్లా దీంట్లో సామాజిక న్యాయం మా పార్టీలో ఉంది. దానికి ఇది పార్టీ ఎవరు సొత్తు కాదు.
సార్, కాపు రామచంద్రారెడ్డి చేసిన అవినీతి అక్రమాలు, దాడులు, దౌర్జన్యాలపై సిఐడి ఎంక్వైరీ చేసి విచారణ జరిపించి జైలు పంపించాలని డిమాండ్ ఏమైనా మీ నుంచి వస్తుందా?
అటువంటిది ఇప్పుడు ఏం లేదు మనకి.
అంటే రామచంద్రారెడ్డి అవినీతి అక్రమాలు ఇన్ని రోజులు చేసిన వాటన్నింటినీ మీరు సమర్థిస్తారా?
చిన్న అవినీతిని సమర్థించే క్వశ్చన్ లేదు దొరికిందా? నేను నా స్టైల్ అది. ఇంత అవినీతిని అంతా సమర్థించే అంటే మనం లేదు, అది లేదు, అటువంటిది ఏమీ లేదు. అన్ని రాజకీయాల పట్ల జరుగుతూ ఉంటాయి, ఎమ్మెల్యేలకి అవన్నీ జరుగుతూ, అవన్నీ ఇప్పుడు వద్దు దాని గురించి. ఆయన గురించి మనం కామెంట్ కూడా చేయను. కామెంటే వద్దు ఎవరి గురించి, పర్సనల్ అటాక్ ఉండదు.